Hello దోస్తులు, welcome to మన మినీ గూడ్స్. ఈరోజు అయితే మనము సెంటరింగ్ లోడ్ వేసుకుంటున్నాం. సెంటరింగ్ లోడ్ వేసుకొని అయితే చెన్నూరు నుండి కాళేశ్వరం వెళ్ళాలి. ఇక పొద్దు పొద్దున్నే మనకు అయితే ఫోన్ వస్తే ఆరున్నర వరకు అయితే లోడింగ్ కాడ పెట్టేసినాం మనము. ఎందుకంటే కిరాయిలు కూడా డల్లే ఉన్నాయి కదా, అందుకే వచ్చిన ఫోన్ అలా వదిలేసుకోవద్దని చెప్పేసి ఆరున్నరకే లేచి గబగబా లేచి అయితే రెడీ అయ్యి వచ్చేసాను. ఇక లోడ్ అయితే అయిపోయింది. ఈ గోదాంలో లోడ్ అయింది మనది. ఈ గోదాం వచ్చేసి పాత బస్ స్టాండ్ బైపాస్ అన్నమాట. ఇక ఇందులోకి వెళ్ళి అయితే గోదాం నుండి లోడ్ వేసుకొని బయటకి అయితే వెళ్ళాము మనము. ఇక బయటికి వెళ్ళి మనం బంకు పోయి డీజిల్ పోయించుకొని అయితే వెళ్ళిపోవాలి. చూడండి, వీడికి వెళ్ళి అయితే లోడ్ అయ్యి వెళ్ళింది మన బండి. ఇక అట్లనే మనది ఒకటి ఏమైంది అంటే టైర్ పంచర్ అయింది. మనది వెనక side right side tyre puncture అయింది. ఇక అదైతే పంచర్ షాప్ కాడ వేసిన, స్టెఫినీ వేసుకున్నాం మన బండికి. మనము అన్లోడ్ చేసి వచ్చే వరకు మన టైర్ అయితే పంచర్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక మన బండిలో లోడ్ అయితే ఇంత పడ్డది చూడండి. ఇక లోడ్ అయితే అయిపోయింది, టైర్ ఆడ దించేసినాము, ఇక వెళ్ళిపోవాలి కదా. ఇక మనకైతే కాళేశ్వరం పోనీకి రెండు దారులు ఉంటాయి. సిరివంచ నుండి అట్లా అట్లొక దారి ఉంటుంది, కత్తెరసాల ఈ పల్లెటూర్లలో మీదకి వెళ్ళి ఇట్లొక దారి ఉంటుంది. ఇక మనమైతే ఎప్పటికీ సిరివంచ మీద పోయి పోయి ఉన్నాం కదా, బాగా రోజులు అవుతుంది ఇట్లా పడిపో, కానీ ఈరోజు అయితే ఇట్లా పడిపోతున్నాం మనం. నేను ఒక నాలుగైదు ఊర్లు మనకు కలుస్తాయి, అవి నేను మీకు పేర్లతో సహా చెప్తా. ఇక మనం చెన్నూరు బైపాస్ నుండి స్టేట్ వస్తే ఫస్ట్ కలిసే ఊరు పేరు మన కత్తెరసాల. ఈ ఊరు వచ్చేసి కత్తెరసాలలో మనకు మల్లన్న స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్. మీరు వినే ఉంటారు కత్తెరసాల మల్లన్న, కత్తెరసాల మల్లన్న అని పేరు. ఎవరన్నా కత్తెరసాల మల్లన్న దగ్గరికి వచ్చిన వాళ్ళు మన వీడియో చూస్తే కొంచెం కామెంట్ అయితే చేయండి. ఈ కమాన్ కిందికి వెళ్ళి అయితే వెళ్ళాలి, టెంపుల్ వస్తుంది. ఒక టూ హండ్రెడ్ మీటర్స్ జస్ట్ అంతే. ఈ కిందికి వెళ్ళి వెళ్ళిపోవాలి రైట్ సైడ్ నుండి, ఇదే తొవ్వ. ఇక మనమైతే ఇట్లా వాడి స్ట్రేట్ వెళ్ళిపోవాలి. మనకు నెక్స్ట్ అంగరేష్పల్లి వస్తుంది చూడండి. ఏదైతే అంగరేష్పల్లి అన్నమాట ఈ ఊరి పేరు. చూడండి, ఎటు చూసినా పల్లెటూర్లు అంటే మనకు ఎటు చూసినా రైతులు ఎక్కువ ఉంటారు. ఇక ఎటు చూసినా మొత్తం చూడండి పత్తి కానీ పొలాలు కానీ ఇవే కనబడతాయి మనకు ఎక్కువగా పల్లెటూళ్ళల్లో పోతే. అందుకనే నేను మీకు ఇట్లా వాడి చూపెడదామని ఇటు నుండి వచ్చాను ఇయ్యాల. ఈ ఊరి పేరు అయితే అంగరేష్పల్లి. ఈ మనం కాళేశ్వరం మీరు ఇట్లా ఎవరైనా కొత్తగా పోయేటోళ్ళు ఉంటే మన వీడియోని అయితే ఫుల్గా చూడండి, మీకు అర్థమైపోద్ది. ఏమో ఏ ఊరు వస్తుంది, ఏ దాటుకొని ఎట్లా పోవాలనేది అయితే నేను మీకు చూపెడుతున్నా. అందుకనే ఇట్లా వాడు వచ్చిన నేను. చూడండి, ఆ ముంగటి కాడికి వెళ్ళి అయితే లెఫ్ట్ తీసుకోవాలి మనం. లెఫ్ట్ తీసుకొని చక్కగా ఒకటే పోవాలి. మళ్ళా ఆ బైక్ కాడికి వెళ్ళి అయితే లెఫ్ట్ తీసుకోవాలి. ఇక లెఫ్ట్ తిరిగిన తర్వాత ఇక ఇట్లుంటుంది రోడ్డు స్టేటు. నెక్స్ట్ వచ్చే ఊరు అయితే మనకు చెల్లాయిపేట అన్నమాట ఇప్పుడు వచ్చే ఊరు. ఇప్పుడు మనమైతే అంగరేష్పల్లిలోనే ఉన్నాము. అంగరేష్పల్లి అయితే లెఫ్ట్ సైడ్ కనబడేది అయితే రైస్ మిల్లు. చూడండి, ఇడికెళ్ళి ఒక కిలోమీటర్న్నర ఉంటుంది అంతే చెల్లాయిపేట. ఊరు వచ్చేసి అయితే చెల్లాయిపేట. చూడండి, చుట్టూ పొలాలు, మధ్యలో రోడ్డు. ఎంతైనా పల్లెటూరు అంటే పల్లెటూరే అండి. మనకు కనబడే ఊరి పేరు అయితే చెల్లాయిపేట. చూసారు కదా, పల్లెటూరు అంటేనే పొలాలు అని చెప్పినా కదా. ఒక అన్న అయితే మందు అయితే కలుపుతున్నాడు, మందు వేద్దామని పొలానికి. చూడండి, ఇక ఇప్పుడు ఈడికెళ్ళి కరెక్ట్ ఒక కిలోమీటర్ పావేం వస్తుంది. దుగినేపల్లి అంటారు ఊరి పేరు. ఈ లెఫ్ట్ సైడ్ రోడ్డు పట్టుకొని పోతే మందపురం అనే ఊరు ఉంటుంది. ఇక ఈడైతే చెరువు ఉంటుంది, రైట్ సైడ్ చెరువు ఉంటుంది మనం పోంగా, లెఫ్ట్ సైడ్ పొలాలు ఉంటాయి, మధ్యలో కట్ట మీదనే రోడ్ ఉంటుంది. ఇక అది కూడా చూపెడతా చూడండి. కానీ ఇక్కడ కొంచెం లోడ్ ఎక్కువ వేసుకొని వస్తే మాత్రం రోడ్ ఇక్కడ కట్ అయిపోయి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసి ఎక్కించుకోవాలి ఇక్కడ. చూడండి, రోడ్ అయితే మొత్తం చాలా దారుణంగా ఉంటుంది ఈ ఒక్క కాడనైతే. ఇదైతే కట్ట కట్ట మీదనే రోడ్డు పోసిండ్రు. రైట్ సైడ్ చెరువు చూడండి. ఈ చెరువు ఉండడం వల్లనే ఈ కింది పొలాలన్నీ పండుతాయి. మనం కట్ట మీదకి వెళ్ళి అయితే పోకట. కరెక్ట్ ఇది చిన్న రోడ్డు, రెండే బండ్లు మాత్రం పాస్ అవుతాయి. తర్వాత పెద్ద పెద్ద బండ్లు వస్తే మాత్రం ఏమన్నా జాగా చూసి పక్కకు ఒత్తుకోవాలి. రెండు బండ్లు అయితే పాస్ అవుతాయి. ఏదైతే ఊరు ఎంట్రన్స్, ఈ మనము ఈ మూల తిరిగిన తర్వాత మనకు ఊరు స్టార్ట్ అవుతుంది. ఊరు అంటే ఇండ్లు స్టార్ట్ అవుతాయి. చూడండి కనబడేటి ఇండ్లు. ఇక దుగినపల్లి అయితే దాటేసినాం, అంటే ఊరు ఇండ్లు దాటినాం. ఇదంతా అదే ఊరు. పొలాలు చూడండి ఒకసారి, చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది కదా వాతావరణం. పొలాలల్లో మధ్యలో రోడ్డు మీదకి వెళ్ళిపోతేనైతే. ఇప్పుడు మనకు రాబోయే ఊరు పేరు వచ్చేసి సుందర్సాల్ అన్నమాట. మీరు వినే ఉంటారు, మన చెన్నూరు దగ్గర వాళ్ళు అయితే మీకు తెలిసే ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చే ఊరు అయితే సుందర్సాల. చూడండి, మొత్తం పొలాలు నాట్లు అయితే అయిపోయినాయి. ఇక మందులు వేసే వాళ్ళు మందులు ఎత్తాన్లు, కొట్టేటోళ్ళు మందులు కొడుతున్నారు. కనబడే ఊరే సుందరశాల. చూడండి మీరు.
ఇక మనం సుందరశాల ఇండ్లు అయితే దాటేసినాం. ఇక సుందరశాల ఇండ్లు దాటేసిన తర్వాత ఇప్పుడు మనకు అన్నారం బ్యారేజ్ వస్తుంది. మీరు ఎవరైనా ఇట్లా అన్నారం బ్యారేజ్కి వెళ్ళి ఇట్లా వస్తే మాత్రం మనకు ఒకసారి అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా కొంచెం పెద్దగా ఉంది, కంపల్సరీ వీడియో ఫుల్ వీడియో చూడండి. ఎవరికైనా కాళేశ్వరం పోయే వారికి క్లారిటీగా అర్థమవుతుంది, వెళ్ళాలనుకునే వారికి మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఈ వీడియో. చూడండి మొత్తం పత్తి చేనులే ఇటు రైట్ సైడు లెఫ్ట్ సైడు. ఇక మనం ముందు నుండి అయితే లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అన్నారం బ్యారేజ్ అయితే వస్తుంది, మనకు కనబడుతుంది ఆ బ్రిడ్జి. లెఫ్ట్ సైడ్ తిరగగానే అక్కడ దూరాన కనబడుతుంది. ఇంకొంచెం ముందుకు పోతే మీకు క్లారిటీగా కనబడుతుంది. ఇక్కడ ఒక రెండు సంవత్సరాల క్రితం వర్షాకాలం అయితే రోడ్డు కొట్టుకుపోయింది వర్షానికి. ఇగో ఇదే రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది పక్కకు. ఇక ఇప్పుడైతే ఇట్లా మట్టి కంకర పోసి అయితే దీని మీదకి వెళ్ళే రాకపోకలు జరుగుతున్నాయి. ఈడికెళ్ళి అక్కడ రాక బిల్ల కట్ అయిపోయింది మొత్తం, డాంబర్ రోడ్ బిల్ల. ఇక మనకు కనబడేది అయితే సరస్వతి బ్యారేజ్ అన్నమాట దీని పేరు. ఇది అన్నారం బ్యారేజ్ అంటారు, సుందరశాల బ్యారేజ్ అంటారు. ఏ బ్రిడ్జ్ అయితే ఇది ఏం లేదనుకున్నా ఒక రెండు కిలోమీటర్ల పొడవు ఉంటుంది ఈ బ్రిడ్జి. వాటర్ కూడా మనకు తక్కువనే ఉన్నాయి ఈ బ్రిడ్జిలో. చూడండి వాటర్ కూడా, గేట్లు కూడా అన్నీ లేపే ఉన్నాయి మొత్తం. ఈడికించి ఆడదాకా గేట్లు మొత్తం లేపే ఉన్నాయి. ఇక మనకు బ్రిడ్జి దాటిన తర్వాత ఇలా చౌరస్తా వస్తుంది. ఈ చౌరస్తా కాడికి వెళ్ళి రైట్ సైడ్ పోవాలి మనము. లెఫ్ట్ సైడ్ పోతే అన్నారం ఊళ్ళోకి పోతాము. ఇక అన్నారం ఊళ్ళోకి పోతాము. ఈ రైట్ సైడ్ తీసుకోవాలి. ఇక్కడ రైట్ సైడ్ తీసుకొని ఇట్లా పాము మెలికలు ఉంటాయి ఇక్కడ ఒక రెండు, అవి తిరిగిన తర్వాత మళ్ళీ ఒక లెఫ్ట్ కొట్టాలి. చూడండి ఇగో వీడికెళ్ళి అయితే మనం లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఈ స్ట్రైట్ వెళ్తే మాత్రం గంగారం ఎక్స్ రోడ్ వస్తుంది. ఇక మనం అంతా తిరుగుడు అవసరం లేదు, ఇక్కడికి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఇదైతే కెనాల్ రోడ్ అంటాం మేమైతే. దీనికి ఇంకేమన్నా మీకు తెలిసిన వాళ్ళు ఇంకేమన్నా పేరు పెట్టి వెళ్తే మాత్రం నాకు కామెంట్ చేయండి. మేమైతే కెనాల్ రోడ్ అంటాం దీన్ని. ఇక దీన్ని పట్టుకొని చక్కగా ఒకటే రూట్ పోవాలి. చూడండి మనకు ఒకటే రూట్ పోయిన తర్వాత పెద్ద రోడ్ వెడల్పు రోడ్ వస్తుంది. ఆడికెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకొని పోవాలి. ఈడికెళ్ళి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు పోతేనైతే వస్తుంది మనకు. చూడండి కానీ చిన్న రోడే, ఓన్లీ సింగిల్ రోడే. ఇట్లా వాడు కూడా ఏమన్నా పెద్ద వెహికల్స్ వస్తే రోడ్ దిగాలి కంపల్సరీ. కెనాల్ చూడండి ఎంత పెద్దగా ఉందో, వాటర్ అయితే లేవు కెనాల్లో కూడా. ఇగో ఇది కూడా లెఫ్ట్ తీసుకుంటే మనం అన్నారం ఊళ్ళోకి వెళ్ళిపోతాం. ఈ రోడ్ కూడా ఇగో ఈ కనబడే రోడ్డు పంట పోతే అన్నారం ఊళ్ళో పోతాం. కానీ మనం ఇక స్ట్రేట్ వెళ్ళిపోవాలి. ఇక గొర్రెలు అయితే మేపుతున్నారు వీళ్ళు. మీకు ముంగట ఒక పైపు కనబడుతుంది రైట్ సైడ్లో. ఆ పైప్ కా వచ్చింది అంటే మనం ఆడికి లెఫ్ట్ సైడ్ తీసుకపోతే కాళేశ్వరం వస్తుంది. అలానే ఇటువంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి అయితే కంపల్సరీ లైక్ చేయండి, ఫుల్ వీడియో చూడండి.